జనసేన టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా ఆదోని జనసేన ఎమ్మెల్యే టికెట్ వల్లప్పకు కేటాయించాలని జనసేన పార్టీ కార్యాలయం ముందు జనసేన నాయకులు, వీర మహిళలు శాంతియుత నిరసన చేపట్టారు. పవన్ కళ్యాణ్ టికెట్ కేటాయిస్తే తప్పకుండా 50,000 మెజార్టీతో గెలిచి గిఫ్ట్గా ఇస్తామని మండల నాయకుడు పులిరాజు తెలిపారు. నిరసనల్లో జనసేన నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇలా పనిచేస్తారు అని మీరు ఆ రోజే మాకు నామకరణం చేశారు. మళ్ళీ అదే విధంగా మీరు ఇచ్చిన ప్రతి పిలుపుని మేము అందుకొని ప్రజల్లోకి బలమైన జనసేన పార్టీని తీసుకొని వెళ్ళి ఈరోజు గడప గడపలో జనసేన జెండాని ఎగరవేసే విధంగా ప్రజల్ని మేము ఈరోజు బలోపేతం చేసుకున్నాము. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించి ఆదోని నియోజకవర్గం జనసేన పార్టీకి అవకాశాన్ని ఇస్తే మేము గెలిపించుకొని మీ
విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి సార్, పవన్ కళ్యాణ్ సార్, దయచేసి రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాము. ఒక్కసారి మా ఆదోని వైపు చూడండి, ఒక గంట మా ఆదోని నియోజకవర్గం వైపు చూడండి. ఈరోజు ప్రతి గడప ఈరోజు మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా మల్లప్పన్న గారి కుటుంబం 30 ఏండ్లుగా రాజకీయ